ఒక్కసారి ఓ గ్రామంలో నదీ తీరంలో ఓ కష్టపడే రైతు ఉండేవాడు. పేరు రాము. అతనికి ఒకే స్నేహితుడు, ఓ తెలివైన కోడి, పేరు కాకి. రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రాము నది తీరంలో ఓ అందమైన అమ్మాయిని చూశాడు. ఆమె పేరు మీరా. అతని గుండె మెల్లగా మురిసిపోయింది. ఒకరోజు ధైర్యంగా అడిగాడు, మీరా, నన్ను పెళ్లి చేసుకుంటావా? నీవు మంచివాడివే, కాని మొదట నా నాన్నగారి గుండె గెలవాలి. చిన్ననాటి నుంచి ఆయన కల. నాకు తనకన్నా కష్టపడేవాడిని పెళ్లి చేయాలి. ఆ రాత్రే పెద్ద వర్షం. నది పొంగిపోయింది. మీరా ఇల్లు ముంచిపోయింది. రాము తన ప్రాణాల మీదకు తెచ్చుకుని మీరా నాన్నను కాపాడాడు. ఇంటిని తిరిగి కట్టాడు. ఒక్క మాట కూడా పెళ్లి గురించి మాట్లాడలేదు. కొన్ని రోజుల తర్వాత మీరా నాన్న గంభీరంగా, నేను జీవితాంతం కష్టపడావు. నువ్వే మా కుటుంబానికి నిజమైన ధైర్యం. పెళ్లికి నా అంగీకారముంది. ప్రేమ మాటలకి కాదు, కర్మకి ఫలితం.